శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 72 మేళకర్తలలో మూడవదైన గానమూర్తి రాగ ఆరోహణ అవరోహణ స్వరస్థానములు తెలుసుకుందాం. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. గానమూర్తి రాగం యొక్క స్వరస్థానములు షడ్జం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకలి నిషాదం. గానమూర్తి రాగంలో త్రిపుటతాళ అలంకారం ఎలా పాడాలో తెలుసుకుందాం. సరి గ సరి గ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స సా ని ద సా ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స.